Praise the lord. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మీకు నా నేను ఎందుకు వీడియోస్ పెట్టలేదు ఇన్ని రోజులు అనేది కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఈరోజు ఫస్ట్ అయితే ఇంకా మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇదైతే నేను రికవర్ అయ్యి నా తర్వాత నుంచి నేను తీసిన వీడియోస్ అండి అవి. ఇది ఇదైతే ఇది మండే వ్లాగ్ అనమాట. మండే నుంచి నేను మొత్తం ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి నేను కంటిన్యూగా మీకు వీడియోస్ అయితే వస్తాయి. అంటే ఇప్పటి వరకు ముందు పెట్టిన వీడియోస్ అన్నీ నేను రికవరీ అవ్వకుండా కొంచెం ఫ్రీ నాకు బాగాలేనప్పుడు టైంలో నేను తీసిన రెండు వీడియోస్ అనమాట అవి. ఇక్కడ నుంచి మాత్రం నేను డైలీ నేను మండే నుంచి నేను పెట్టిన వీడియోస్ అయితే మీకు వస్తాయండి. ఇంకా మార్నింగే లేచిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టిఫిన్ అయితే మామూలుగా పాలు అయితే తాగేసాను అనమాట. ఇంకా దాని గురించి అయితే మీకు చూపించలేదు. తర్వాత అయితే ఇంకా నేను స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇన్ని రోజులు నేను సరిగ్గా పట్టించుకోలేదనమాట కిచెన్ అవన్నీ. ఇంకా అవన్నీ సర్దుకున్నాను, క్లీన్ చేసుకుని ఇంకా సింపుల్గా అయిపోయేది చేసుకోవచ్చు అని చెప్పేసి పప్పు బీరకాయ చేస్తాను, దాంతోపాటు రైస్ కూడా నానబెట్టుకున్నానండి. అయితే నేను ఎందుకు ఎన్ని రోజులు పట్టింది నాకు రికవర్ అవడానికి అనేది మీతో షేర్ చేసుకుంటానండి. అసలు నాకు ఎప్పుడు ఎలా స్టార్ట్ అయిందంటే ఫస్ట్ నాకు ఆగస్ట్ ఫస్ట్ నుంచి నాకు స్టార్ట్ అయిందండి ప్రాబ్లం అనేది. అంటే అంత ముందు రోజు నేనైతే తాటి ఈ రొట్టె తిన్నాను అనమాట. అయితే నేను ఏం చేశానంటే అది కొంచెం ఎక్కువగా ఉంది కదా అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది ఫ్రిడ్జ్లో పెట్టిన తిన్నాను. దాని తర్వాత నాకు ఏమైందో తెలీదు, కానీ సడన్గా మధ్యాహ్నం టైంలో ఉల్లిపాయ కోడిగుడ్డు తింటున్న టైంలో నాకు అడ్డుపడినట్టుగా అనిపించింది అనమాట. సడన్గా నాకు మీ మీ గాలి ఆడుతుంది కానీ అది ఏమైందో మధ్యలో ఏదో ఉంది ఏదో ఉందని చెప్పేసి చాలా టెన్షన్ పడుతూ చాలా ఒక టూ అవర్స్ వరకు వెయిట్ ట్రై చేశాను వచ్చేస్తుందేమో అని చెప్పేసి. అయినా రాకపోయేటప్పటికి నేనైతే ఇంక వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. ఈఎన్టీ హాస్పిటల్కి వెళ్ళాను. అంటే నేను వెళ్ళి చూపించుకున్నాను. అతను చూశాడు కానీ నాకైతే సాటిస్ఫై అవ్వలేదు. చెప్పాను ఇలా ఉందండి కానీ నాకు ఇలా ప్రాబ్లంగా అనిపిస్తుంది అంటే ఆయనేమో ఏం కాదండి ఇన్ఫెక్షన్ అయినట్టుంది, జస్ట్ లైట్గా రెడ్డిష్ అయిందండి, మీకు ఇబ్బంది అదే ఫోర్స్కి వెళ్ళిపోయినట్టుంది ఎగ్ అనేది, అందుకే మీకు అలా ఉంది లోపలంతా అని చెప్పేసి అని మామూలుగా ట్యాబ్లెట్లు ఇచ్చారు. యాంటీబయాటిక్ త్రీ త్రీ డేస్ ఇచ్చారండి. అది వాడేశాను. అయినా కానీ పెయిన్ అయితే తగ్గలేదు. నేను నాకు అలాగే ఉంది, చాలా మింగడానికి అవ్వట్లేదు, ట్యాబ్లెట్లు వేసుకుంటా కూడా అవ్వట్లేదు అనమాట. చాలా ఇబ్బంది పడ్డానండి ఆ త్రీ డేస్. తర్వాత ఇంకా యాంటీబయాటిక్ వాడినా కానీ తగ్గట్లేదు అని చెప్పేసి అలాగా కొన్ని రోజులు ఒక వన్ వీక్ వరకు నేను అలాగ ఉండగలిగాను. తర్వాత నాకు ఇంకా అవ్వట్లేదు అనమాట. చాలా ఇబ్బంది అయిపోతుంది. అప్పటికి నేను చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నాను. మా హస్బెండ్కి చెప్తున్నాను కానీ హస్బెండ్ అన్నారు కొంచెం టైం తి టైం పడుతుంది, కొంచెం నువ్వు కొంచెం కొంచెంగా తగ్గుతుంది, ఒక్కసారి తగ్గిపోవాలంటే తగ్గదు కదా అని చెప్పేసి అన్నారని చెప్పి నేనైతే అలాగే ఓర్చుకుంటూ వచ్చానండి. అయినా కానీ నాకైతే పెయిన్ అయితే తగ్గిందైతే లేదు. ఇలాగా రో ఇలాగే నేను ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు వెయిట్ చేశాను. అంటే ఒక త్రీ డేస్ అయితే ట్యాబ్లెట్లు వాడాను కదా, ఇంకొక five day five to six days వరకు వెయిట్ చేశానండి. వెయిట్ చేసినా కానీ తగ్గట్లేదు. ఇంకా తర్వాత నాకు సడన్గా మా చెల్లి వచ్చిందని చెప్పాను కదా, ఆ రోజు బాగానే ఉంది. నెక్స్ట్ డేకి నాకేంటంటే నైట్ పడుకున్న కాడ నుంచి మింగడానికి అవ్వట్లేదు, ఏదో అడ్డుగా పడిపోయి నాకు చాలా కష్టమైపోయి నొప్పి నొప్పి వచ్చేస్తుంది అనమాట. నైట్ అంతా చాలా ఇబ్బంది పడ్డాను, అయినా కానీ అవ్వట్లేదని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ ఏం డ్యూటీకి వెళ్ళిపోయారు మార్నింగే లేచి. నాకైతే అవ్వట్లేదండి మార్నింగ్. ఇంకా లేచిన కాడ నుంచి నేను చాలా బాధపడ్డాను. మాట్లాడడానికి కూడా నాకు మాటలు కూడా రావట్లేదు అనమాట. అంత పెయిన్ పెయిన్గా అనిపిస్తుంది, మింగడానికి అవ్వట్లేదు కదండి, దానివల్ల నాకు అలా అనిపించి ఉంటుంది మేబీ. నా వెంటనే నేను ఏం చేశానంటే, సరే మీ డ్యూటీ నుంచి వచ్చేయండి, వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి ఇంకా ఎమర్జెన్సీగా ఆయన అయితే రప్పించేసాను డ్యూటీ నుంచి. నాకు ఏదో అయిపోయిన ఫీలింగ్ అయితే వచ్చేసింది ఆ టైంలో. ఇంకా వెంటనే నేను మేమిద్దరం కలిసి హాస్పిటల్కి అయితే వెళ్ళానండి.
నేనైతే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉంటారు కదండి, అతని దగ్గరికి వెళ్ళాను. అదేనండి ఎండోస్కోపీ అవి చేస్తారు,
ఆయన దగ్గరికి అయితే వెళ్ళాను. అంటే లోపల ఏమన్నా అడ్డు పడిపోయిందేమో చేయించేసుకోవచ్చు అన్నట్టుగా
ఎండోస్కోపీ అయితే చేయించుకున్నానండి.
అయితే ఆయన చూశాడు. చూసిన తర్వాత అది ఎలా ఉందంటే రెడ్డిష్ అయిపోయి మొత్తం చిన్న చిన్న అలర్స్ అల్సర్స్ ఉన్నాయండి. దాంతోపాటుగా నాకేంటంటే వాపు వచ్చిందనమాట లోపల. అందువల్ల నాకు మింగడానికి అవ్వట్లేదు. దాంతోపాటు అల్సర్స్ ఉన్నాయి కదా, అది మింగుతున్నప్పుడు ఏంటంటే గట్ నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఆ ప్లేస్ అనేది మంట కింద ఒకలాగా ఏదో తెలియదండి అది ఎలా వస్తుందని పెయిన్ అనేది. ఎవరికైనా జరుగుంటే చెప్ షేర్ చేసుకోండి. నాకైతే నాకైతే అలా ఉందన్నమాట. ఆయన చూసి మీరు మళ్ళీ ఇంకొక మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, అప్పుడు మీకు ఏదనేది తెలుస్తుంది అని చెప్పేసి ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్పేసి ఆయన సజెస్ట్ చేశారు.
ఎండోస్కోపీ చూసి.
మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళాను అనమాట. వెళ్ళి ఆయన చూపించుకుంటే ఆయన అన్నారు, ఏం కాదమ్మా, నీకు ఇలాగా అల్సర్స్ కింద ఫామ్ అయింది కదా, దానివల్ల నీకు ఇబ్బంది అవుతుంది, మింగడానికి కూడా అవ్వట్లేదు, నువ్వేం కంగారు పడాల్సింది ఏం లేదు, నీకు మంచి ట్యాబ్లెట్లు ఇస్తానని చెప్పేసి ఆయన అయితే ఒక ఫైవ్ డేస్కి నాకైతే ట్యాబ్లెట్లు రాసి ఇచ్చారండి. నాకు ఆ ట్యాబ్లెట్స్ వాడిన ఒక వన్ వన్ డే టూ డేస్లోగా నాకైతే చాలా రిలీఫ్ ఇచ్చిందనమాట. నేను ఎందుకు ఫస్ట్ వెళ్ళలేకపోయానా అనిపించింది. ఆయన మొత్తం చెక్ చేశాడనమాట. మొత్తం అంటే లోపల చెవిలోని అన్ని ముక్కు కూడా అన్నీ చెక్ చేశారు. ముందు డాక్టర్ చెప్పాను కదా, ఆయన జస్ట్ స్పాచ్లో ఏదో పెట్టి జస్ట్ అలా చూసారు అంతే తప్ప కరెక్ట్గా చూడలేదు, సరిగ్గా కూడా నాకు రెస్పాండ్ అయితే అవ్వలేదు అనమాట. ఈయనైతే మంచిగా చూశాడు, చూసి ట్యాబ్లెట్లు అయితే ఇచ్చారనమాట. నాకు రికవర్ అవడానికి, తర్వాత ఇంట్లో పేరెంట్స్ రావడానికి రావడం వల్ల నేనైతే వీడియోస్ అయితే పెట్టలేదండి. అదే విషయం అయితే. ఇంకా ఇప్పటికైతే నాకు కంటి కంప్లీట్గా తగ్గిపోయింది, కాకపోతే కొంచెం పెయిన్ ఉందన్నమాట. ఇలాగ నేను చాలా సఫర్ అయితే అయ్యానండి, చాలా ఇబ్బంది పడుతూనే వచ్చాను నేనైతే.
ఇది మీతో షేర్ చేసుకుందాం అనుకుని షేర్ చేశానండి. మీకు ఎలాంటి వారికి ఎప్పుడైనా జరిగితే ఖచ్చితంగా ముందు ఒక మంచి డాక్టర్ దగ్గరకు వెళ్ళండి. ఏదో మామూలుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతామా అనుకుని వెళ్ళకండి. నేనైతే మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, బాగానే చూస్తారనుకున్నాను, కానీ ఇలాగ నాకు అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. మీరు మాత్రం ఫస్ట్ వెళ్ళినప్పుడే జాగ్రత్తగా చూసుకోండి, లేట్ అయితే చేయకండి, నాలా ఇబ్బంది పడకండి. అంతేనండి ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్గా ఉందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.